హాయ్ అండి, హలో, నమస్తే. నేను ఈరోజు గోంగూర టమాటా ఎంతో రుచిగా చేశాను. మీకు చాలా సింపుల్గా టేస్టీగా గోంగూర టమాటా చూడండి. మరీ పుల్ల గోంగూర కాదు ఇది, ఇంకొంచెం నార్మల్ గోంగూర ఉంటుంది కదా అది. ఆ తర్వాత ఇప్పుడు నేను ఒక బాండ్లు పెట్టుకున్నాను. దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, ఆ తర్వాత హాఫ్ స్పూను జీలకర్ర, వాము, ఆ తర్వాత పోపు గింజలు. నేను కొంచెం పోపు గింజలు ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే దాంట్లో తగులుతూ ఉంటే బాగుంటుంది అవి, అందుకు అవి వేసుకున్నాను ఎక్కువ. మీ ఇష్టం, చాయిస్, ఎవరికి ఇష్టం వాళ్ళది. ఆ తర్వాత నేను ఒక పెద్ద ఆనియన్ వేసాను. ఆనియన్ నార్మల్గానే కట్ చేసుకుంటాం కదా, నార్మల్గా కట్ చేసుకుని అది వేసుకుని అది మగ్గిన తర్వాత ఇప్పుడు గోంగూర కడిగి పెట్టాను నేను. అంటే మామూలుగా కడిగి డ్రై చేసుకునేది ఉంటుంది, అప్పటికప్పుడు కడిగి వేసుకునేది ఉంటుంది. నేను ఇప్పుడు అప్పటికప్పుడు కడిగి వేసుకున్నాను దీన్ని. ఇప్పుడు ఇది టమాటానే కాబట్టి నేను మగ్గించాను, నార్మల్గా మగ్గిపోవాలి. ఇప్పుడు ఇది ఎంత బాగా మగ్గిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం టమాటాలు, మనకి ఇప్పుడు దీనికి ఎంత టమాటా పడిద్దో అన్ని ఒక 2నా 3నా అని చూసేసి నేను 2 టమాటాలు కట్ చేశాను. ఇప్పుడు టమాటా కూడా దాంట్లో వేసి బాగా మగ్గబెట్టాలి, అంతా దగ్గర పడేలాగా చూసుకోవాలి ఇప్పుడు. కానీ చాలా టేస్ట్గా ఉందండి. అంటే మనకి బాగా పుల్లగా ఉంటే టమాటా అది యాడ్ అవుతుంది కాబట్టి పులుపు ఎక్కువ ఉంటుంది. ఇది పుల్ల గోంగూర కాదు కాబట్టి టమాటా వేసాం కదా, చాలా టేస్ట్ వస్తుంది మనకి. చాలా అంటే చాలా చూడండి మగ్గిపోతుంది మనకి, చాలా వరకు మగ్గింది. ఆ తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలయబెట్టుకుందాము. ఇంకా మగ్గలేదండి, ఇంకా మగ్గాలి మనకి, ఇంకా చాలా మగ్గాలి. చూడండి ఎంతవరకు దగ్గర పడిందో చూడండి. ఇప్పుడు అయిపోయింది చూడండి, మనకి చాలా వరకు దగ్గర పడింది అది. ఆ తర్వాత ఇప్పుడు కొంచెం మనకి కారం, అంటే కారం ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువ తినే, నేను ఒక 2 1.5 స్పూన్ కారం వేసాను, 1 స్పూను ఉప్పు వేసాను. కొంచెం మగ్గనివ్వాలి దీన్ని. ఇప్పుడు మనం దీన్ని, ఇది కొంచెం గట్టిగా ఉందనుకుంటే దీంట్లో కొంచెం వాటర్ పోసుకోవచ్చు. వాటర్ పోసుకుంటే కొంచెం గ్రేవీ లాగా అనిపిస్తుంది కదా. నేనైతే వాటర్ ఏం పోయలేదు. అంతేనండి, అయిపోయింది gongura tomato curry ready. Thank you for watching. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.